Start my recipe.
Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఖాళీ సమయాల్లో తినడానికి అందరూ ఇష్టపడే పల్లీ బటర్ చెక్కలు చేసుకుందాము. పల్లీ బటర్ చెక్కలకు ఏమేమి కావాలో చూసేద్దామా? పల్లీలు, బటరు, బియ్యం పిండి, కారం, సాల్టు, జీలకర్ర. చూడండి, పల్లీలు మనము మిక్సీకి పట్టుకుందాము. కచ్చపచ్చగా పట్టుకుందాం, బాగా ఉంటాయి. పల్లి చెక్కలకు ఒక కప్పు బియ్యం పిండి, బటర్, తగినంత కారం, తగినంత సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర, అయితే పల్లీలు మిక్సీకి వేసుకున్నాం కదా, ఇలాగా చూడండి, పొడి పొడిగా కాకుండా ఇద్దాం, కచ్చపచ్చగా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేద్దాము. బాగా మిక్స్ చేసుకుందాము. బటరు కారము అంతా కలుపుకుందాం బాగా. బటర్ వేయడం వల్ల చాలా బాగా టేస్ట్ ఉంటుంది. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకున్నాను కదా, లూజు లూజుగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుండా, చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగా. చూడండి, ఇప్పుడు మనం ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా అంత ఆయిల్ ఒక కవర్ కానీ ఆకు కానీ తీసుకోవచ్చు. ఇలా అనుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. హీట్ ఎక్కింది. ఇలా చూడండి, కవర్ మీద నుంచి ఇలా ఇంకొకటి చేసుకుందాము. చిన్న చిన్న ఉంటలు చేసుకుంటే చిన్న చిన్నగా రౌండ్ రౌండ్గా వస్తాయి.
రెండో వైపు కానీ తిప్పుకొని కాల్చుకున్నాము. ఇప్పుడు చూడండి, పల్లి చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి. బాగా ఉంటాయి చూడండి. చూడండి, నేను ఇలా లైన్గా చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని ప్రెస్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మనము ఒకేసారి వేయడం వల్ల అన్నీ ఒకేసారి కాలుతాయి కదా. ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుందాము. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ పల్లి చెక్కలు తినడం వల్ల శక్తిగానే వస్తుంది చిన్నపిల్లలకు. చూడండి, రెండో వైపుగానే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చాయి. కరకరలాడే పల్లి చెక్కలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ పల్లీ చెక్కలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.